మా పాణ్యం నియోజకవర్గంలో దేవాలయాలకు చాలా భూములు ఉన్నాయి అధ్యక్ష. సుమారు ఆరు వేల మూడు వందల ఎకరాల పొలాలు ఉన్నాయి అధ్యక్ష. ఇందులో చాలా దేవాలయాలకు కనీసం ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకోని పరిస్థితి ఉంది అధ్యక్ష. మా నియోజకవర్గంలో ఓర్వకల్లు మండలం కానీ, కల్లూరు మండలం కానీ, ఓర్వకల్లు మండలం ఆల్రెడీ ఇండస్ట్రియల్ హబ్ అధ్యక్ష. ఒక్కొక్క ఎకరాలు కోట్లలో పలుకుతుంది అధ్యక్ష. అట్లాగే కల్లూరు మండలంలో కూడా అలాగే రేట్లు ఉన్నాయి అధ్యక్ష. దీనికి సంబంధించి శ్రీ మాధవాంజనేయ స్వామి దేవాలయానికి సుమారు నూట ఎనభై ఎనిమిది ఎకరాలు ఉంది అధ్యక్ష. దానిలో చాలా మంది డెబ్బై ఎకరాలు పైన అధ్యక్ష. రియల్ ఎస్టేట్ వారి కోసము ఆక్రమించుకున్నారు అధ్యక్ష. కానీ ఆక్రమించుకున్న ఎలాంటి చర్య తీసుకోవడం లేదు అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, ఓర్వకల్లు మండలంలో శకునాల గ్రామంలో అధ్యక్ష కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి పొలం ఉంది అధ్యక్ష. అది వైసీపీ వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం అధ్యక్ష మట్టిని మొత్తం తోసేసుకున్నారు అధ్యక్ష. కాబట్టి అది ఇప్పుడు వ్యవసాయానికి పనికి రాకుండా అయిపోయింది అధ్యక్ష. మీ ద్వారా ఒకటే తెలియజేస్తా ఉన్నా మంత్రి గారికి, దీనిపైన ఒక కమిటీ ఏర్పాటు చేసి వారిపై చర్యలు తీసుకోవాలని కూడా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.